ఓకే, నీది ఎక్కడ చిన్నమా? ఓకే, చిన్నోడు కూడా ఇంకా ఫుల్గా ఎత్తుతాడు.
ఆయన
తవ్వునానా?
ఎత్తు ఎత్తు.
Okay good. నీకు తవ్వే.
ఆ గడ్డి గడ్డి ఎత్తు, గడ్డి గడ్డి.
సరే ఓకే
అవును,
ఓకే.
తవ్వు,
అక్కడే ముందరనే తవ్వునానా?
ఆడనే దువ్వాల. అదంటే జల్జారే, అదంత గొద్దు నీకు కబ్బు.
ఏనానా? అయ్యో బిడ్డ అలసిపోయినావా?
గెటమ్మా గెటమ్మా. అన్న చూడు ఎంత బాగా తవ్వుతుంటాడు, నువ్వే తువ్వేదే బాగలా.
గుడ్డు అన్న చూడనా ఎంత ఆడ కుప్ప చూడు ఎంత కుప్పే ఉన్నాడో ఆవుకేసేదానికి.
ఆడ కుప్ప చూడు ఎంత కసు వేసి ఉండాడో, నీకట్ట తెలియదు కదా. ఏమా
ఆవు చూడరా పండు, ఒక పండుమా ఆవు చూడు, మీరు గడ్డేస్తారనేసి. ఆవు ఆవు అది చూడు అత్త ఉందంట. అంటే ఎత్తుకొంబు చెయ్యి పైకి వచ్చేపోతున్నాను కత్తి, నువ్వు ఎట్లా కొత్త తీసుకొని పోతే వాళ్ళ నాన్న చూసేది మళ్ళీ. ఏం చిన్నమా?
మా గ్లాస్ ఎత్తుకున్నామా?
పండు టెంకాయ కోస్తాండవు, తగిలిందా చూడు, తగిలిందేమో.
తగిలిందా? చెప్పిన మాట విన్నా కొంచెం అదే కదా కోపము.
తగిలింది కదా, కొట్టు నన్ను.
పెరక్కు పెరక్ పెరక్ కూర్చుందా?
ఎట్లా నువ్వు కొట్టిందే టెంకాయనే?